Hi friends, welcome to my channel. మన దేశంలో రెండవ పెద్ద కోట ఈ గుత్తి కోట. ఈ కోట ఆంధ్రప్రదేశ్లో అనంతపురం డిస్టిక్లో గుత్తి మండలంలో ఉంటుంది. ఈ కోటకు ఫ్లైట్లో రావాలనుకున్న వారు నియరెస్ట్ ఎయిర్పోర్ట్ వచ్చేసి కర్నూలు ఎయిర్పోర్ట్. ట్రైన్స్లో రావాలనుకున్న వారు మన రాష్ట్రం నలుమూల నుంచి గుత్తి జంక్షన్కి అయితే ట్రైన్స్ ఉంటాయి. ఆన్ రోడ్లో బస్సులో కానీ ఓన్ వెహికల్స్లో కానీ ట్రావెల్స్లో కానీ రావాలనుకున్న వారు తిరుపతి నుంచి మూడు వందల మూడు కిలోమీటర్లు, విశాఖపట్నం నుంచి ఏడు వందల డెబ్బై ఏడు కిలోమీటర్లు, విజయవాడ నుంచి నాలుగు వందల ముప్పై ఐదు కిలోమీటర్లు, అనంతపురం నుంచి యాభై రెండు కిలోమీటర్లు, కర్నూలు నుంచి తొంభై ఏడు కిలోమీటర్ల దూరంలో అయితే ఈ కోట ఉంటుంది. మీరు చూస్తున్న ఈ సమాధుల్లో మనల్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలించేటప్పుడు ఇక్కడ అనంతపురానికి కలెక్టర్ అయినటువంటి బ్రిటిష్ వారు మనల్ని పరిపాలించే సమయంలో ఈ ప్రాంతంలో కలరా వ్యాధి అయితే విస్తరించింది. అప్పటి ఈ డిస్టిక్ కలెక్టర్ అయినటువంటి థామస్ మన్రో గారు కలరా వచ్చి ఇక్కడే చనిపోతే అతని అంత్యక్రియలు ఇక్కడే చేశారు. థామస్ మన్రో గారు చనిపోయిన విషయం తెలుసుకున్న బ్రిటిష్ వారు ఇక్కడున్న సమాధిని త్రవ్వి మద్రాసు తీసుకెళ్లి అధికారిక లాంఛనాలతో అక్కడ మళ్ళీ అంత్యక్రియలు చేశారు. ఈ కోట చాలా పెద్దదని చెప్పాను కదా, ఇందులో ఇరవై ఎనిమిది బురుజులు, పద్నాలుగు ముఖద్వారాలు ఉండేవి. అందులో రాణి మహల్, రాజామహల్, గుర్రపుశాల, గజశాల, ఆర్మీ హెడ్ క్వార్టర్స్, సైనిక శిబిరం, చీకటి గది, ఇవి కాకుండా నూటొక్క బావులు కూడా ఉండేవి. ఈ కోటలో చాలా ఆలయాలు ఉండేవి, కానీ ప్రస్తుతానికి అవి ధ్వంసమై ఉన్నాయి. ప్రస్తుతానికి ఆంజనేయ స్వామి ఆలయం, నరసింహస్వామి ఆలయాలు అయితే ఉన్నాయి. మనం లోపలికి ఎంట్రన్స్ అవ్వగానే మనకు దీపాల బావి అయితే కనపడుతుంది. ఇక్కడ చిన్న చిన్న హోల్స్ లో దీపాలు పెట్టి పూజలు చేసేవారు. ఈ బావి దాటి మనకు ముందుకు వస్తే గుర్రపుశాల కనపడుతుంది. దీనిని రాజులు గుర్రపుశాలగా, ఏనుగుల శాలగా వాడారు. తర్వాత వచ్చిన బ్రిటిష్ వారు దీనిని సైనిక శిబిరంగా వాడారు. ఇదంతా కూడా ఇటుకలతో చేసిన నిర్మాణం, ఇప్పటికీ పాడవకుండా ఉంది. కొందరు గుప్త నిధుల కోసం వీటిని తవ్వకాలు అయితే చేశారు. ఈ కోటను మీరు అణువణువు క్షుణ్ణంగా చూడాలంటే రెండు నుంచి మూడు రోజుల సమయం అయితే పడుతుంది. ఎంట్రన్స్ ఫ్రీ ఏమీ ఉండదు. ఈ కోటను నిర్మాణం చేసింది చాళుక్యులు. తర్వాత విజయనగర రాజులు దీన్ని బాగా డెవలప్ చేశారు. తర్వాత బుక్కరాయల కాలంలో దీన్ని దుర్గంగా మార్చారు. చివరగా ఈ కోటను బ్రిటిష్ వారు పరిపాలించారు. ఈ కోట సుమారు పద్దెనిమిది వందల సంవత్సరాల చరిత్ర అయితే ఉంది. ఇరవైకి పైగా రాజవంశీయులు ఈ కోటను పరిపాలించారు. బ్రిటిష్ వారి కాలంలో ముప్పై వేల మంది సైనికులు ఇక్కడ ఉండేవారని తెలుస్తుంది. ఈ కోట సముద్ర మట్టానికి ఆరు వందల ఎనభై మీటర్ల ఎత్తులో ఉంటుంది. కోటలో చీకటి గది అనేది ఉండేది. అంటే రాజుల కాలంలో ఎవరైనా తప్పు చేస్తూ వారిని ఈ చీకటి గదిలో బంధించేవారు. ఇప్పుడు అది పడిపోయి ఉన్నట్టుంది. లోపలికి వెళ్ళి ట్రై చేసాము కానీ పోలేకపోయాము.
కొన్ని నిర్మాణాలు పడిపోయి ఉన్నాయో లేదా గుప్త నిధుల కోసం త్రవ్వకాలు జరిపాయో తెలియటం లేదు. రాజులు పోయారు, రాజ్యాలు పోయాయి, అయినా అలనాటి గుర్తులు కొన్ని ఈ రాతి గోడల మధ్య మనకు కనబడతాయి. రాయలసీమలో రాళ్ల గుట్టల మాటున దాగిన ఒక ఆణిముత్యం ఈ గుత్తికోట. ఈ కోటను మౌర్యులు, శాతవాహనులు, విష్ణుకుండినులు, ఇక్ష్వాకులు, పల్లవులు, చోళులు, చాళుక్యులు, బదామి చాళుక్యులు, రాష్ట్రకూటులు, విజయనగర రాజులు, మహమ్మదీయులు, కుతుబ్ షాహీలు, నిజాం నవాబులు, చివరగా ఆంగ్లేయులు, ఇలా ఒక్కొక్కరి పాలనలో ఒక్కొక్క రకమైన మార్పులతో గుత్తికోట శత్రు దుర్భేద్యంగా మారింది. అంత ఎత్తుకు రాళ్ళు ఎలా మోసారు, మెట్లు ఎలా నిర్మించారు, కోట గోడలు బుర్జులు ఎలా నిర్మించారు, ప్రతి అంశము మనకు అబ్బురపరుస్తుంది. సాంకేతిక పరిజ్ఞానం అంతగా లేని ఆ కాలంలో క్రెయిన్లు, జేసీబీలు లేకుండానే ఇంత పెద్ద రాజ్యాలను ఎలా నిర్మించారనేది ఆశ్చర్యంగా కలిగించే విషయం. సమీప ప్రాంతాల్లో ఉండే కూలీలను సంవత్సరం అంతా కష్టపడి ప్రణాళికాబద్ధంగా ఈ కోటగోడను నిర్మించడానికి కర్ణాటక ప్రాంతం నుంచి నిపుణులైన వడ్డెరలను రప్పించారు. ఇంకా ఈ కోటలో వర్షం పడిన వాటర్ను వృధా చేయకోకుండా భూగర్భ జల మార్గాలు, బావులు, తూములు, సొరంగ మార్గాలు కూడా నిర్మించారు. రాజులు తలుచుకుంటే కొండలైన తల వంచాల్సిందే అన్నట్లు కఠినశిలను తొలిచి కోటగా మలిచారు. శ్రీకృష్ణదేవరాయల తాతలు, తండ్రులు పరిపాలనా దక్షతగా పేరు పొందింది ఇక్కడే. తిమ్మరసు వంటి మహామహనీయులు విద్య నేర్పించింది కూడా ఇక్కడే. శ్రీకృష్ణదేవరాయలకి నమ్మకద్రోహం చేసిన వారిని శిక్షించింది కూడా ఇక్కడే. ఈ కోటను జయించడానికి చాలామంది రాజులు ప్రయత్నించి విఫలమయ్యారు. కొందరు రాజులు ఈ కోటను ఆక్రమించాలని కలలు గని అవి నెరవేరక అవి పగటి కలలుగానే మిగిలిపోయినాయి. ఈ విషయం తెలుసుకున్న మైసూరు పులి టిప్పు సుల్తాన్ గారి తండ్రి అయిన హైదర్ అలీ వేసిన ఎత్తు మాత్రం ఫలించిందని చెప్తారు. కోటలోకి ఆహారం వెళ్లకుండా కాపలా కాయటంతో పాటు కోటగోడ చుట్టూ మూడు నెలల పాటు సైన్యాన్ని ఉంచి ఎట్టకేలకు మదపుటేనుగు లాంటి ఈ గుత్తి కోటను స్వాధీనం చేసుకున్నాడు హైదర్ అలీ. ఈ కోట నిర్మించడానికి ఒకటి లేదా రెండు సంవత్సరాల కాలం అయితే పట్టలేదు, కొన్ని దశాబ్దాల కాలం పట్టింది ఈ కోటను నిర్మించడం కోసం. ఒకవేళ మీరు ఈ కోటను చూడటానికి రావాలనుకున్న వారు మీతో పాటు కంపల్సరీగా వాటర్ అయితే తెచ్చుకోండి. ఎందుకంటే సువిశాలమైన ఈ గుత్తి కోటను చూడాలంటే చాలా సమయం పడుతుంది. మీకు లోపల ఎలాంటి ఆహార పదార్థాలు దొరకవు. అందుకని మీరు వచ్చేటప్పుడే కంపల్సరీ ఫుడ్ కానీ స్నాక్స్ కానీ వాటర్ వగైరా ఏవైనా సరే లోపలికి అలో చేస్తారు కాబట్టి మీరు క్యారీ చేయండి. లోపలికి వచ్చేవారికి రహదారి సరిగ్గా ఉండదు, ఎగుడు దిగుడుగా ఉంటుంది. అందుకనేసి చెప్పులు కాకోకుండా షూ వేసుకుంటే మీకు కంఫర్ట్గా ఉంటుంది అని నా ఒపీనియన్. ఫ్యామిలీతో వచ్చిన ఫ్రెండ్స్తో వచ్చినా లోపలికి అలో చేస్తారు, కానీ లోపల వంటలు అయితే చేయరు కాబట్టి మీరు బయట నుంచి తీసుకొని రండి.
మీరు హడావిడిగా వస్తే ఈ కోటనైతే చూడలేరు. ఒక రోజు మొత్తం వెచ్చిస్తే హాఫ్ కోటనైతే చూడొచ్చు. ఈ కోట ఒకవైపు నుంచి చూస్తే శంకు ఆకృతిలో, పైనుంచి చూస్తే పుష్పగుత్తి ఆకారంలో, ఎటు చూసినా ఏదో ఒక ఆకృతిలో చూసేవారి గుండెల్లో గుబులు రేపుతుంది ఈ కోట. ఈ కోటలో ముప్పై వేల మందికి పైగా సైనికులు ఉండేవారు. వారు అందరికీ కూడా వంట వండించే వంటశాల ఇప్పుడు మీరు చూస్తున్నది. ఇంకా నా ఛానల్లో కడప డిస్టిక్లో ఉన్న సిద్ధవటం కోట, విజయవాడ ఇబ్రహీంపట్నం దగ్గర ఉన్న Kondapalli kota, పల్నాడు డిస్టిక్లో ఉన్న Kondaveedu కోట, చివరగా కడప డిస్టిక్లో ఉన్న గండికోట వీడియోలు నా ఛానల్లో ఉన్నాయి. ఒకసారి వీటిని కూడా విజిట్ చేయండి. ఇప్పుడు మనం చూస్తున్నది రాణి మహల్. ఇక్కడ చాలా రూమ్స్ అయితే ఉన్నాయి, కానీ చీకటిగా ఉంది, లోపలికి వెళ్ళలేకపోతున్నాము. ఈ కోటలో వందకు పైగా బావులు ఉండేవని అన్నారు, కానీ ప్రస్తుతానికి ఇప్పుడు మనకు ఒక పది అయితే కనపడుతున్నాయి. మనం ఈ కోటలో ఉన్న హైయెస్ట్ ప్రదేశానికి అయితే వచ్చాము. ఇప్పుడు నేనున్న ప్రదేశం వచ్చేసి సముద్ర మట్టానికి ఆరు వందల ఎనభై మీటర్ల ఎత్తులో అయితే ఉంటుంది. ఇక్కడ చాలా గాలి అయితే వస్తుంది. ఇప్పుడు మనం ఈ కోట మూడు వందల అరవై డిగ్రీలు చూసే వ్యూ పాయింట్ అయితే ఉంది. ఇక్కడ నుంచి కోట చుట్టూ చూపిస్తాను రండి, చూద్దాం. ఈ కోట గోడ చుట్టూ గవర్నమెంట్ లెక్కల ప్రకారం పదహారు కిలోమీటర్ల పొడవైన కోట గోడ ఉందనేసి చెప్తున్నారు. అంటే అనధికారికంగా లెక్కల్లో లేకోకుండా ఇరవై రెండు కిలోమీటర్ల పై మాటే ఈ కోట గోడ ఉందని చెప్తున్నారు. ఒక చరిత్రకారుడు ఈ కోట గురించి, ఈ కోటను జయించాలంటే మోసపూరితంగా లేదంటే కరువు కాటకాలు సంభవించినప్పుడు మాత్రమే ఈ కోటను జయించగలం అని చెప్పాడు. వీడియో చూసిన వారు ఆల్రెడీ ఎవరైనా ఈ కోటను చూసి ఉంటే మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలపండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching my channel. Thank you.